Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి హోమ్ టౌన్ అనే సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ హోమ్ టౌన్ అనే సిరీస్ ఏదైతే ఉందో ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో అవైలబుల్ ఉంది. ఆహాలో వెళ్ళి చెక్ చేయండి. సో చూడాలని చూడొచ్చు. ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే మాత్రమే వెబ్ సిరీస్ ఇది డ్యూరేషన్ థర్టీ మినిట్స్ లోపలనే ఉంటుంది. అండ్ ఎపిసోడ్స్ ఫైవ్ ఎపిసోడ్స్ ఉన్నవి. అండ్ ఇక్కడ స్టోరీ కాన్సెప్ట్ ఏంటంటే అవి సేమ్ లేదు, ఒక ఫాదర్ ఉంటాడు, మన రాజీవ్ కనకాల గారు ఉంటారు. అండ్ మిగతా మంచి మంచి యాక్టర్స్ కూడా ఉన్నారు, మంచి మంచి పెద్ద సీనియర్స్ యాక్టర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ కాన్సెప్ట్ ఒక ఫోటో స్టూడియో ఉంటుంది. అతని స్ట్రగుల్స్, అతని లైఫ్, అతని పిల్లలని గొప్పగా చూపించాలనుకుంటాడు. దాని మీద ఈ సిరీస్ అయితే వచ్చింది. ఇక్కడ సిరీస్లో చూసుకుంటే కొడుకుకేమో చదువు అవ్వదు, తండ్రి బాధ తపనలు ఉంటాయి. ఫస్ట్ టూ ఎపిసోడ్స్లో అవి కనిపిస్తాయి. మెల్లమెల్లగా సెకండ్ ఎపిసోడ్లో, థర్డ్ ఎపిసోడ్లో అవి అన్నీ కూడా మెల్లమెల్లగా వెళ్ళి వెళ్ళిపోతాయి. లైక్ సింపుల్ చెప్పుకోవాలంటే మనకి నైంటీస్ చూసినాం కదా. సో నేను లాస్ట్ టైం కూడా అన్నా ట్రైలర్ చూసినాం కదా, నాకు నైంటీస్ లాగా అనిపించింది అన్నా కదా. సో అట్లా అంత దగ్గరకైతే అయితే రాలేదు, నైంటీస్ లాగా అయితే రాలేదు. కానీ కొన్ని కీ పాయింట్స్ అయితే ఉన్నవి. లైక్ మనకి అప్పట్లో స్వాతి మ్యాగజైన్ ఉంటుండే, అండ్ ఆల్సో ఫేస్బుక్ అప్పట్లో వచ్చిండే, ఇంటర్నెట్ క్యాఫేస్ ఉంటుండే కదా. టెన్త్ రిజల్ట్స్ కోసం నెట్లో వెళ్ళి చెక్ చేసుకునేటోళ్ళము, అవి ఈ చూపించారు అనమాట. సో కొంచెం సింపుల్ చెప్పుకోవాలంటే ఒక ఫ్లో అనేది లేదనమాట. అంటే లింక్ అవుతున్నట్టు ఒక స్టోరీ కానీ కనెక్షన్ కానీ లేదు. అండ్ ఎండింగ్ కూడా ప్రాపర్గా ఎండింగ్ అయినట్టు కూడా కనిపించలేదన్నమాట. అండ్ ఆల్సో ఇం కొంచెం ఇన్కంప్లీట్ లాగా అనిపించింది ఎండింగ్ కూడా, పెద్దగా ఏమనిపించలేదు, క్లోజింగ్ కరెక్ట్గా చేయలేరు అనిపించింది. నాకు జెన్యున్గా చెప్పుకోవాలంటే మాత్రం ఒక మంచి విషయం ఏంటంటే, ఒకటి డ్యూరేషన్ తక్కువ ఉంది అండ్ ఎపిసోడ్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఫ్యామిలీతో చూడొచ్చు. పై ఈ మధ్యకాలంలో ఏది చూడాలనుకున్నా తలకాయ నొప్పి వస్తుంది, కానీ ఇది మాత్రం ఫ్యామిలీతో చూడొచ్చు, ప్రాబ్లం లేకుండా. ఏమైనా ఏమైనా బోల్డ్ సీన్స్ ఉంటాయా, ఏమైనా బూతులు ఉంటాయా అన్నట్లేదు. కానీ కొన్ని అంటే స్వాతి మ్యాగజైన్ అది మనకి నార్మలే, కానీ అట్లా మ్యాగజైన్ పక్క పెడితే మిగతా అంతా కూడా ఫ్యామిలీతో చూడదగ్గదే. అండ్ ఫైనల్గా నేను ఇది ఈ సిరీస్కి ఇచ్చే రేటింగ్ చూసుకున్నా మాత్రమే two point two five out of five ratings ఇస్తున్నా. అన్న ఎందుకని అంత తక్కువ ఇచ్చినా, టూ పాయింట్ టూ ఫైవ్ ఎందుకు ఇచ్చినా, ఎంతమంది చెప్పినా అంటే సింపుల్గా ఏం లేదు. ఒకటి ఏంటంటే ప్రాపర్ ఎండింగ్ కాలేదు, అండ్ కొన్ని స్టోరీస్ ఏవైతే ఉన్నాయో కొంచెం ఇన్కంప్లీట్ లాగా అనిపించినాయి. ఆ నైంటీస్ తన దీన్ని కంపేర్ చేయలేము, కానీ కంపేర్ చేయాల్సి వస్తే ఎందుకంటే అలాంటి వైబ్స్తో పాటు వచ్చింది. సో కొంచెం అటాచ్మెంట్ లాగా అయితే కనిపించలేదు, కొంచెం లింక్ ఉన్న స్టోరీస్ ఉంటే బాగుండేది, కొంచెం లింక్ లేవు అనమాట. సో అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్ని సీన్స్ సెన్స్ అనిపించవు, ఆబ్వియస్గా కొన్ని లాజిక్ పోతాయి. సో ఆ రెండు మూడు కారణాల వల్ల తక్కువ ఇవ్వాల్సి వచ్చింది, లేకపోతే ఎక్కువ ఇచ్చేటోని త్రీ త్రీ ఇచ్చేటోని. అండ్ ఇది నా ఒపీనియన్ అండి. నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.